అవని శ్రీకర్లు గుడిలో ఉంటారు. అవని శ్రీకర్ పూజ చేస్తూ ఉంటే అక్షయ్ పక్కనే కూర్చుని ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా అవని శ్రీకర్ అక్షయ్ పక్కనే నించుని ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తవగానే బాబు దత్తత స్వీకారానికి ఆసన్నమైంది, ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెప్పండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు.
సమయం
అక్షయ అనే అనాథ పాపను ఈరోజు అమ్మవారి సమక్షంలో దత్తత తీసుకుంటున్నాము. ఈ రోజు నుంచి అక్షయ అనే పాపను కూతురుగా భావిస్తాము అని చెప్పి చెప్పమని పంతులు గారు చెప్తూ ఉంటే అవని శ్రీకర్లు అక్షయ అనే పాపను దత్తత తీసుకుంటున్నాము, అమ్మవారి సమక్షంలో ఈ రోజు నుంచి అక్షయ అనే పాప బాధ్యత మాది అని చెప్పి అమ్మవారి ముందు ప్రమాణం చేస్తూ ఉంటారు. ఇక తరువాత అక్షయ్ కూడా అవని మేడం శ్రీకర్ సార్లను ఈ రోజు నుంచి నా తల్లిదండ్రులుగా భావిస్తున్నానని అమ్మవారి ముందు ప్రమాణం చేస్తున్నానని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని అవని ఎందుకో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.